మనం ఎన్ని చేసినాను ఏం చేసినాను సృష్టికర్త యేసుప్రభు వారు. ఎందుకంటే ఆయన తల్లి గర్భాన్ని రూపించేవాడిని నేనే అని సెలవిస్తున్నాను. నిజమే కదా. మనం ఎవరమో మన తెలి మనకు తల్లికి తెలుసా? ఎంతోమంది బిడ్డలు లేని వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఏమి లేని రీతిగా ఉన్నవారు ఉన్నారు. మనం తల్లి గర్భాన్ని రూపింపక మునిపే మన కని ఉన్న కొని ఉన్న దేవుడు ఈయన కనుక కని ఉన్నాడు కనుక మరి అటు రీతిగా మనం ఇంతవరకు ఆయన కృపలోని ఆయన ప్రేమలోని ఆయన సిలువ చాటు మనం మరుగుపరిచిన వారు అన్నారు. మరి ఆయన ఆనాడు ఆదాను అవమ్మను చేసి ఆయన ద్వారా ఆ ఏదైనా తోటలో వాళ్ళ ద్వారా మన యొక్క నర మనుషులుగా మరి నా మనకి ఒక ఆయన యొక్క జీవం ఇచ్చి ఆయన ద్వారా మనం వృద్ధిపరచుటకు మరి గత ఆయన కాదని పని చేసినందువల్ల ఆదామావ చేసినందువలన మరి మీరు భూమి అంతకితమైతే ఆహారం తినేవారో తినేవారు కాదో తెలియదు ఆదామావను. ఇప్పుడైతే మరి ఆదామావం చేసినట్టు కార్యక్రమం బట్టి మరి ఆదాము అవమ్మ మరి గచ్చ పొదలు కొట్టి చెప్పించబడ్డారు కదా. ఆదాము అవమ్మని అవమ్మ నేను కాదని ఆదాము ఆదాము కాదని అవమ్మ ఇద్దరిని శపించారు. ఏమని? నువ్వు పురుషుడిని అయి పుడతాను, పురుషుని రక్షింతాను, స్త్రీ అయి వస్తాను, స్త్రీని రక్షింతానని సెలవిచ్చున్నారు కనుక ఆయన యొక్క అంతరంగంలో సృష్టిని బయలుపరచుటకు ఆదాము అవ్వమ్మల ద్వారా మనందరము ఒకే తల్లి బిడ్డలమై ఉన్నాం. కానీ మన మాటల వల్ల మన పనుల వల్ల వేరువేరుగా మరి ఒకే బిడ్డలమని మనందరం ఒక చోట కూర్చొని వండుకు తినగలదమా? తినలేం. దేవుడు ఏర్పరిచిన బట్టి ఈ యొక్క ఎవరి కుటుంబాలు మన బిడ్డలు ఈ మన మన తరం అయిపోతే మన బిడ్డలు మన బిడ్డలు బిడ్డలు వాళ్ళ తరమాలు చూసుకుంటారు కానీ మన వెనకాల వారు చూడరు. అలాగే దేవుడు ఒక మర్మాన్ని గొప్ప మర్మం పెట్టాడు దీంట్లోని. ఆనాడు ఆదమావం ద్వారాగా మనం అందరం మరి యొక్క నామాన్ని బట్టి ఆయన యొక్క ప్రాణం పెట్టున్నారు కనుక యేసు యేసుప్రభు వారు ఆయన రూపం మనకి ధరింపచేసి మానవుని ఈ రీతిగా చేసి సంకల్పన ఆయన యొక్క ఆలోచన నెరవేర్చిన వారే అన్నారు. ఆనాడు నుండి మరి ఈనాడు వరకు మనం అందరం కూడా మరి కష్టపడి గచ్చ పొదలు నరికి భూమి దున్నుకుని సదును చేసి దాని వచ్చిన ఫలితము తినమన్నారు. కానీ ఆయననే మరి మరి మోసమైన మాట మోసమైన పనులు చేసి తినమనలేదు. ఏదో చేస్తారు కొంతమంది, ఏది చేసినా పట్టుకోసమే, ఇది ఏది పట్టుకెళ్ళి ఏమి లేదు దేవుడి కోసం బట్టి కొద్ది రోజులు అది నాకు చనిపోయాకైనా అనుకుంటాం, ఇతను ఇలాగ ఉండి కూడా మనం అనవసరంగా ఇలాగ అన్నాం కానీ అని అంటాం. అంటే నేను కూడా పనులు కొట్లకి వీటికి వెళ్తూ ఉంటాం ఎక్కువగా. మా విఆర్ గారు మేము ఉంటే చెప్తాను నేను, ఇవన్నీ నాకు ఈ పని అవ్వలేదు పాస్ పుస్తకాలు అంటారు, ఇవన్నీ నాకు ఏమి నా వల్ల అవ్వదు, అదిగో ఆయన చెప్తాను, ఆయన మీరు చేయించుకోండి, నాకు నాకు రూపాయి అక్కర్లొద్దు అని చెప్పారు, నేరుగా చెప్తాను. ఆయన వాళ్ళు పడతారు, నాకేం దాంట్లో అక్కర్లేదు అంటే నేను కొంచెం పని చేసుకుంటూ రూపాయి వస్తుంది కష్టపడుతుంది నాకు అది చాలు అని ఒక ధీమా దేవుడి కోసం బట్టి ఆనాడు ఆదాములు అలాగ ఆశించారు.
ఈ గచ్చ పొదలు నరికి మరి భూమి చదును చేసి పండించారో అది నేను వేసినట్టు ఇత్తం కూడా నూరంతులు ఫలింపులు వస్తూ ఉంటుంది ఎక్కువగా. అది దేవుని కృప అనుకుంటాను నేను. ఆహా, మన పెద్ద పాస్టర్ గారు దీవించినట్టు దీవుళ్ళు, ఆయన చేసిన కార్యములు గొప్పవి అనుకుంటాను. అంటే నిజమే, ఆ రీతికి మరి ఆనాడు ఆదం తోటలో ఆవమ్మ తోటలో అలా చేసేది, ఎలా గెత్సేమనే తోటలో ఈ దినం మంచి శుక్రవారం. నిజమే, ఆదమ్మ మొదలుకుని నాటి నుండి నేటి వరకు కూడా ఇంత క్రైస్తవ మతాన్ని ఎత్తిచూపు వారు ఎవరు లేరు. అంటే ఆయన గొప్ప దేవుడు కనుక అనేకమైన దైవజనులు, మన దైవజనులను చదువుకునే వాళ్ళనేమి, చదువుకునే వాళ్ళని మరి ఇంకా ఎవరినైనా వెన్నుకుని అనేక మంది ఇక పెంపొందించి ఆయన అంటున్నాడు, గాలి ఎంతవరకు, మన దైవజనులు చెప్పారు, గాలి ఎంతవరకు అయితే విసురుతుందో అంతవరకు కూడా ఈ యొక్క బైబిల్ మిషన్ వ్యాపింటుందని సెలవిచ్చున్నారట. ఎవరి ద్వారానే? సంఘాలతోటి, పాస్టర్ గారులతోటి అనేక మంది ప్రసరించారన్నారన్నమాట ఈ వర్తమానం. అలాగే నిజమే దైవజనులు చెప్పినట్టుగా ఈ యొక్క బైబిల్ మిషన్లో లాస్ట్లో కూడా బైబిల్ మిషన్లోకి వస్తాం. ఈ యొక్క బైబిల్ మిషన్ అనే యాద ఏదైనా తోటలో మనం జీవిస్తున్నాం అనమాట. నిజంగా అనుకోవాలంటే నాకు అదే అనిపిస్తుంది. నిజమే, బైబిల్ మిషన్ మన మన పాస్టర్ గారు అనేవారు, మనం ఎవరమమ్మా పెట్టి పుట్టామమ్మా, మనం ఎవరం ఎవరు చెప్పండి, పెట్టి పుట్టాం. జాగాలేని జమీందారులు అంట. అంటే పొలం లేనప్పటికీ అది జమీందారు తీరు. అంటే పాస్టర్ గారు ఫస్ట్లో కొంచెం వస్త్రాలు మంచిగా వేసుకుపోయినప్పటికీ ఉండి కొలది ఉండి కొలది దేవుడి కృపను బట్టి మన పాస్టర్ గారు చూడండి, ఒకసారి ఫోటో బ్యాంక్ చూస్తే ఆయన యొక్క రూపం మారిపోయిందమ్మా. మారిపోయి ఆయన వస్త్రాలు కూడా మరి చాలా అందంగా ఉండేవి. ఒక పెన్ను, బైబిల్ బ్యాగు, మరి ఒక సైకిల్ మాత్రం కంపల్సరీ. సైకిల్ డొక్కు సైకిల్ కాదు, ఇంక సైకిల్ తీసేసాము అది. ఓ సైకిల్ ఆయన, ఓ డ్రమ్ము కూడా మరి రా ఆ రావులపాలెం అది కొత్త రాజమండ్రి సుదర్శన్ రావు గారు అయ్య గారు అని వాళ్ళ అబ్బాయి గారు ఎవరు కొనిచ్చినట్టున్నారు. గ్యాస్ లైట్ ఒకటి, పెప్పర్ పెప్పర్మెంట్ లైటు, అది డ్రమ్ము మొత్తం మీద వాళ్ళు కొనిచ్చారు. ఏంటంటే అప్పటికి మనకింత వృద్ధి లేదు, వృద్ధి లేదంటే ఇవ్వాలని జ్ఞానం లేదంతే. దేవుడి కోసం బట్టి వృద్ధి అంటే కష్టపడ, ఎప్పుడు మన వాళ్ళు రేత్రిపోలు కష్టపడి దేవుడు ఇచ్చిన ఆయుష్ని బట్టి ఆ బలం బట్టి రేత్రిపోలు కూడా పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు చేస్తారు, అప్పుడు చేస్తారు. కానీ పాస్టర్ గారిని చూసుకోవాలని ఆనందం లేదు. మరి అలా చేసేవారు. అయినప్పుడు మరి మరి అలా గెత్సేమనే తోటలో మరి ప్రభు అంత రాత్రి అంతయు ఏ మా మూడు కోట్లు తిరిగి ఉన్నారు. ఎక్కడా కూడా ఆయనలోనే ఏ నేరము కనపడలేదు. ఏంటి ఆయన నేరాల చేతకు రాలేదు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టకొచ్చున్నారు. ఏంటే మనల్ని అందరినీ ఆయన నడిచే మార్గంలో నడిపించుటకు ఈ లోకంలోకి వచ్చున్నారు. అంటే నేను కని ఉన్నాను, నేను విడిచిపెట్టేశానని అనేది లేకుండా మరి కన్నా ఆయన కొని మీకు రక్షణ ఇస్తానన్నాడు ఎవరు? యేసు ప్రభు వారు. నిజమే, ఆయన కని ఉన్నాడు కనుక ఆనాడు ఆదమ్మ తోటలో ఆదమ్మ చేసిన తీసుకుని మన అందరం కని ఉన్నారు కనుక ఆయన మన కని ఉన్న ఆయన మనం ఎన్ని తప్పుతులు చేసినా అవి పోవాలంటే మనం ఏం చేయాలి? ఓ గొర్రె పిల్లనో మేక పిల్లనో లేకపోతే ఇదేదో ఇష్టం కాదు, కానీ తన యవ్వన రక్తంలో దారబోయటకు నీ కొరకు నా కొరకు పరమను విడిచి భూలోకంలోకి వచ్చినారు కనుక మరి ఈ దినము శుభ శుక్రవారం అని మరి రాత్రంతా ఆయన శ్రమ పడినప్పటికీ మరి శిష్యులైన వారు కూడా మరి ఐదుగురు ఒకచోట ముగ్గురు ఒకచోట మరి కూడుకుని ప్రార్థిస్తూ ఉంటారు. నిజమే, మానవుడు మత్తు పదార్థం తింటూ వల్ల, ఆహారం తింటూ వల్ల మానవ శరీరం అలసిపోయి ఉండటం వల్ల తెలియదు, కానీ ఎక్కువగా మనకు నిద్ర వ్యాపిస్తూ ఉంటుంది. అందరికన్నా ఎక్కువగా నాకు ఉంటుంది నిద్ర, చాలా బలహీనత. మరి బలహీనత అంటే లేకుండా కానీ నిద్ర కొంచెం పోయింది. అంటే ఎక్కువగా ఒత్తిడి కన్నప్పుడు మరి ఎక్కువ పోయింది. అంటే మా పాస్టర్ గారు కూడా మనం ఓ రోజు దొరికేసింది మన పాస్టర్ గారికి. నేను చిన్నోడు, నేను పాస్టర్ గారు కాకినాడ వెళ్ళాం, వైజాగ్ వెళ్ళాం. వెళ్తే వెళ్ళినప్పుడు కావాల్సినవన్నీ కొన్నారో కార్లు వేసేస్తారు. నా వెనకాల టెక్కు వచ్చాక నాకే ఒక్కడే కదా, వెనకాల సీట్ అంతా నాదికి ఇచ్చారు. వెనకాల సీట్ నాకు ఇచ్చారు. ఆ పరంగా సరే మనం తినే తిన్నా తినకపోయినా వచ్చేస్తుంది, ఓ వచ్చేస్తుంటుంది. అంతే ఊగుతూ ఉండేవాడిని ఎక్కువగా. పాస్టర్ గారు బైబిల్ బ్యాగ్ ఒకటి వెనకాల పెట్టుకుని తలపాడు పెట్టుకుని పడుకోమని అన్నారు. ఎక్కడికో హోటల్కి వెళ్ళాం, భోజనం చేసాం, అన్నీ చేసాం. కానీ నిద్ర అంటే చెప్తున్నాను, ఇంకా వెళ్ళి వచ్చే వరకు కూడా నిద్రే. ఎక్కడ వైజాగ్లో వెళ్ళాం, వైజాగ్లో చూసుకున్నాం, ప్రార్థన అయిపోయింది. మళ్ళీ పన్నెండో ఒంటి గంట అయింది అక్కడ భోజనాలు చేసినప్పటికీ. మళ్ళీ వెళ్ళిపోమ్మ ఉండిపోమన్నారు. అక్కడి నుంచి కాకుండా వచ్చేసినప్పుడు కూడా పడుకుంటంలో ఇంకా ఇంటికి వచ్చే వరకు పడుకోవటమే నిద్ర అనమాట. నన్ను చూసుకుని మరి చిన్నోడు డ్రైన్ చేసినప్పుడు ఎప్పుడు కొట్టాడేమో దెబ్బ వేసేస్తున్నాడు కొంచెం, తిప్పలకి ఎక్కడ పెట్టేస్తున్నాడు వంతుల మించి ఎక్కడి నుంచో. పాస్టర్ గారు నిద్రపోతాడు కోసం చూసుకుంటున్నారు కోసం ఇద్దరిని. అయ్యి చిన్నోడు అన్న బేక్ కొట్ట బేక్ కూడా అన్న ఏదో అన్నారు, లేకపోతే నిద్రపోదామని ఇలాగే గోపునేశారు. వేసిన టక్కున అలా వేసాడు. లేచినప్పటికి ఆ ఒక్క మాట ఎదరాపు ఒకసారి టీ కొట్టుకాడు ఎక్కడో ఎక్కడుంటే అక్కడ టీ తాగుదుగానే అని అన్నారు. ఆహో పాస్టర్ గారు ఇంకా నిద్రపోవాలి, ఆయన కూడా నిద్రపోవాలి కోసం పాస్టర్ గారు కూడా నిద్ర అనుకున్నాను నా మనసులో. అలాగే దేవుని కృపను బట్టి ఆయన యొక్క శిలువ జ్ఞాన కొడుకుని మరి ఈ దినము నా కొరకు నీ కొరకు ప్రాణం పెట్టినట్టు వారు ఎవరు లేరు. సింహభావంగా అందరూ మాట సామెతగా చెప్పడం తప్ప నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టేటి ఆయన పెట్టాడు కాబట్టి ఆయనే మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. నా కొడుకు, నా కుమార్తె, నా కుమారుడా, నువ్వు తప్పిపోతావేమో, నిన్ను తప్పుకోకుండా అపవాది చోటకు వెళ్ళిపోకుండా నేను కాపాడుకోవాలి కదా నేను, అందుకని కొనుక్కోక నిద్రపోక అనుదినము నిన్ను కాపాడుతున్నవాడు నేనే అని మరి ఎంతగా ప్రేమిస్తూ నిన్ను నన్ను కాపాడుతున్నాడు. సాతాను ఏం కాపాడుతుంది? నేను సాతాను కాక మీకు అందరికీ తెలుసు. సంక్రాంతి పండగకే బహుమతి నాకు ఐదు వందలు అందరి మీద ఎగస్ట్గా ఇచ్చేవారు బట్టలు కొనుక్కోమని. అంటే కోళ్ళు కుక్కలు వేసుకుని కాదు, పర్ఫెక్ట్గా చెప్పేవాడు వాళ్ళకి ఎంత అవుతుంది ఎంత అవుతుందని. అయితే నీకు ఈ ఐదు వందలు నీకు బహుమతికి ఇస్తున్నామని పెట్టే వెంకట గారు అని, లేకపోతే తూము గణేష్ గారు అని, ఎవరని నాకు ఐదు వందలు ఇచ్చేవారు లాస్ట్లో అందరి మీద. అంటే బట్టలు కొనుక్కొనివారు. ఐదు వందలు కూలి పనే, ఐదు వందలు కూలి పని కూడా కాదు, ఇంకా రెండు వందలు ఎంత కూలి పని, అప్పుడు ఐదు వందలు ఇచ్చేవారు. అలాగే దేవుడి కోసం బట్టి అవన్నీ విడిసిపోవట కారణం మన పాస్టర్ గారే. అంటే నేను ఎక్కువగా తూర్పాకనే ఈ చేత ఉండేవాడిని. చేస్తే పాస్టర్ గారిని చూసి సిగ్గుపడి ఆ పూరుగుడి చోటుకో లేకపోతే పారిగోడ చోటుకో ఆ ఇంటి చోటుకు ఇంటి చోటుకు తప్పుకుంటూ ఉండేవాడిని. అప్పుడు సిగ్గుపడి ఆ కాంచి వెళ్ళిపోయాక ఇంటికి వచ్చినప్పుడు మరి ఎక్కడికి వెళ్తారు పాస్టర్ గారు, ఇంటే తిరుగుతారు, అవన్నీ ఏం చేశారండి అది చూశారు కదండి అనుకుంటున్నాను. అలా కదండి అమ్మా, మనం దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఆడి చెడ్డ పనులు చేయకుండా అమ్మా, ఈ కోళ్ళు కుక్కలు ఇదేంటి మీరు చేస్తున్నా ఇలా చేయటం మంచిది కదండి అమ్మా, మీరు సంఘ పెద్ద గారు కదండి అని. మరి అలాగే నిజమే, ఇలాంటి పనులు చేయటం వల్ల మనకు హానికరం, అది నాకు మనకి సంతోషకరం కాదు. అలాగే మరి మొన్న ఒక ఆయన గుంటూరులో వేపనైనా మరి మా వాక్య వాక్యాహారం ఇచ్చారు. ఆయన చెప్తున్నాడు ఏంటంటే బ్యాంకులో చనిపోతే ఏది ఇస్తారా పిండం, పిండం వేసి వాడిని దేవుణ్ణి ఎలా ఆరాధించుటకు సరిపోనంటి వాడిని నేను. నేను ఎవరిని బ్యా అందరూ చెడ్డ కార్యములు చేయమంటే చేసి దాని యొక్క సొమ్ము వాళ్ళ దగ్గర తీసుకునేటువంటి వాడిని నేను, పిండాలు వేసేవాడిని. ఈవేళ దేవుడు నన్ను ఎంతవరకు తీసుకెళ్ళాడో అంతులేదనమాట. దాని గురించి పా బ్యాంకులో కూడా కొంచెం తరిసిగా చెప్పాడు. బ్యాంకుల విషయంలో కూడా మేము పిండాలు వేసేటువంటి వాళ్ళము, దేవుని సంస్కారం ఇస్తున్నాము, దేవుని వలన మీ అందరినీ వృద్ధిపరుస్తున్నాం. ఏదో చక్కని మాట ఇచ్చారు అది అక్కడ. ఆ మాట మరి నాకు జ్ఞాపం లేదు. మరి నిజమే, మనం చెడ్డవారమైనప్పటికీ దేవుడి కృపను బట్టి ఆయన నామంలో మనం ధరింపబడ్డాం కనుక ఆయన అందు భయభక్తులు కలిగి ఆయన అందు విశ్వాసం కలిగి ఉంటే మనం హెచ్చింతాడు, ఆయన తగ్గించేవారు కాదు. కానీ నేను కూడా మా తల్లిదండ్రులు, మా తండ్రి గారు ఎక్కువగా మందేస్తున్నవాడు, మా అమ్మ ఈ అందరు కూడా తీపరు వెళ్ళిపోయి పనిలోకి వెళ్ళి వత్త వత్త ఎంత చెత్త అట్టుకొచ్చేవారు, ఆ చెరువు నీళ్ళు తెచ్చేవారు. అవి వచ్చి వండి పెట్టి లాగా బా సంగుడు గుడి కానీ ఏదో ఆట ఇలాంటి ఆటలు పాటలు ఉంటే నిద్రపోతే ఆ గుడికాడ నిద్రపోయేవాళ్ళు దిక్కుమాలు లేక, లేకపోతే మా నాన్న తాగేసి కొట్టేస్తుండేవాడు, దిక్కుమాలు అయిపోయేవాళ్ళు. అటు స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని మన దేవుడు ఈ స్థితికి తీసుకొచ్చి ఈ రీతిగా ఆయనే మన పాస్టర్ గారి యొక్క ప్రార్థనల వల్ల మన గ్రామానికి మనకు అందరికీ అభివృద్ధి పరుచుతూ అనుదినం కాపాడుతున్నారు అని నేను నమ్ముతున్నాను. అలాగే తండ్రి మరి ఎలా ఈ దినము మరి ఆయన తప్పిదం లేనప్పటికీ కూడా యేసు ప్రభు వారిని అంటున్నారు, యేసు తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పెను చెప్పెను. చీ ఆరు వస్త్రములు కూడా చీట్లు వేసుకుని ప్రజలు నిలిచి ఉండగా చీట్లు వేసుకుని ఉండగా అధికారులు అనేక మంది చూస్తూ ఉన్నారంట. అంటే యేసు ప్రభు యొక్క బట్టలు మరి ఆయన చనిపోయి ఆయన వస్త్రములు కూడా అంటే మరి చీట్లు వేసుకుని ఆయన హింసించేది కాకుండా ద్వేషించేది కాకుండా ఆయన వస్త్రములు కూడా చీట్లు వేసుకుని పంచుకునేవారు. మన నాకు కావాలి నాకు కావాలంటే ఇంతమందిలో ఎవరికి ఇస్తాం? పాస్టర్ గారు అంటారు నేను డ్రా వేస్తున్నాను, ఆ డ్రాలో ఎవరికి తగిలితే ఆరికి ఇస్తాం ఆ వస్త్రాలు. నిజమే, ఆ రీతిగానే మరి దేవుని కృపను బట్టి ఆయన ఎంత చేశారని మనకు తెలిసి ఉంటే మనం తప్పులు చేస్తామా? చేస్తాం. అవన్నీ పక్కన పెట్టి దేవుడు చేసినవన్నీ పక్కన పెట్టేస్తాం, పనికిరాని అన్నీ ముందు తీసుకుంటాం. ఇది బా మానవ సంకల్పన అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను. మానవుడు ఆలోచన అని అని ఇటువైపు ఉంటుంది కానీ అటువైపు మరి నిజంగా దేవుని వైపు చూస్తే మనం కష్టపడకుండా కూడి వస్తుందా అంటాం. కొంతమంది ప్రశ్నలు వేస్తాం, వచ్చి వస్తుంది. ఒక అతను మరి దేవుని సువార్త చేసి ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు ఎవరో ఒకరు పిలిచి ఆహారం పెట్టేవారంట. మరి మన పాస్టర్ గారు కూడా మన చుట్టాలు అయినప్పుడు కానీ ఆహారం తిని బతకలేదా? దేవుడి కృప వల్ల నిజమే హెచ్చించేవారు ఉన్నారు. ఆయన వస్త్రములు కూడా అంత గొప్పగా అనమాట. మరి ఎలీషా గారు యేసు ఎలీషా గారు వస్త్రముల కోసం గెహజీ కోరుకున్నాడు. అలాగే యేసు ప్రభు వస్త్రాలు కూడా చీట్లు వేసుకుని పంచుకుని ఆయన హింసించి ఆయన ప్రాణం మన కొరకు నీ కొరకు నా కొరకు పాపం పోవాలి కనుక మన పాపం పోవటాకే ఆయన యొక్క యవ్వన రక్తం మూడున్నర సంవత్సరంలో ఆయన మరి లోకంలో జీవించిన వారై ఉన్నారు. అయినప్పటికీ మూడున్నర సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు జీవించున్నారు. మూడున్నర సంవత్సరాలు దేవుని సువార్త ప్రసరించి అనేక మంది మార్పులు తెచ్చి అనేక మందిని మరి జాలర్లను పనికిమాలిన వాళ్ళని పండితులుగా చేసి మరి ఆయన నామాన్ని బట్టి అద్భుత క్రియల ద్వారా మన పాస్టర్ గారు చేశారని చెప్పాను. అలాగే దేవుడి కృపను బట్టి ఆయన ద్వారా ఆ యేసు నామంలో అనేక మంది అద్భుతాలు చేస్తూ మరి అనేక మందికి రక్షణ దయచేస్తూ మన రక్షణ కావాలి కనుక రక్షణ అనే దాహం ఆ ప్రభువారిలో ఉంది. ఏంటది? అందరూ రక్షించబడితే నా బిడ్డలో నాకు సంతోషం, నాకు సంతోషం అని ఆయన రక్షణ కొరకు మరి ఈ యొక్క సిలువని ఈ దినము మరి ప్రాణం పెట్టినట్టు వారై ఉన్నారు కనుక ఈ సిలువ గురించి మరి ఇంతవరకు నేను పాస్టర్ గారి గురించి ఎక్కువ చెప్పి ఉన్నాను. మరి అది మీరు ఎప్పుడు వినలేదు. నిజమే, పాస్టర్ గారు ఎంత శ్రమపడ్డారు కానీ తెలియదు మీకు. కానీ మరి దేవుడి కోసం బట్టి ఆయనకి కూడా దేవుడు కూడా ఇష్టమే. అంటే ఆయన తిని తినక ఆయన సేవ చేస్తున్నారు కాబట్టి ఆయనకు కూడా ఇష్టమే దేవుడికి. ఆయనతో మాటలు మాట్లాడేవాడు ఎవరైనా ఉన్నారేమో, మన దేవుడు మాట్లాడేవారు ఎవరైనా ఉన్నారమ్మా మన సంఘంలో? సంఘాలు ఎక్కువగా మరి ప్రార్థన ఇది ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, మరి పాస్టర్స్ కూడా ఉంటారు. ఎవరితో దేవుని ముఖాముఖిగా మాట్లాడేవారు మాత్రం ఎవరు లేరు. చచ్చిపోతారో ముఖాముఖిగా మాట్లాడితే దేవుడు అంటే కాని కాదు. దేవుడు మరి ఆయన కృపను బట్టి ఆయన ఒక మా చూడటకైనా చేయటకైనా దేవునికి ఆయనకి ఇచ్చిన ఫలితం బట్టి మనందరం కూడా ఈ దినము ఆయన మరి వస్త్రం కూడా మనం పంచుకుని ఆయన ఆయన మనకు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినట్టే సిలువనాథుడు ఈ లోకంలోకి వచ్చి మానవుల రక్షణార్థమై ప్రతి వారు కూడా రక్షింపబడి ఆయనతో పరలోకములో ఆయన ఏర్పరిచే స్థలంలో మనందరినీ సిద్ధపాటు చేయుటకు పాటలు పొందుతున్న సిలువనాథుడైన యేసయ్య నామాన్ని బట్టి స్తుతిస్తూ ఇంతవరకు చెప్పినట్టు వా వాక్యమును మరి అయ్యగారి యొక్క మాటలను విని నేను మీ హృదయంలో భద్రపరుచుకుని ఎట్టి బాధ్యం మాకు అందరికి అనుగ్రహింప చేయమని సిలువనాథుడిగా వస్తున్న యేసయ్య నామాన్ని బట్టి స్తుతిస్తూ వినిపిస్తున్నాం తండ్రి, ఆమేన్.